Welcome to TV8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నంలో నియోజకవర్గ స్థాయి ఆడుదాం ఆంధ్ర పోటీలు నేటితో ముగిశాయి. కబడ్డీ విభాగంలో మహిళలు ధర్మసాగరం గ్రామం నుండి జిల్లా స్థాయికి ఎంపికయ్యారు.
మీ ఫోటో వస్తుంది, వాళ్ళు గెలిస్తే వాళ్ళ ఫోటో వస్తుంది. అర్థమైందా మీకు? మీది ఏ ఊరు?
అదేవిధంగా గబ్బాడు గ్రామం నర్సీపట్నం నుండి పురుషులు కూడా కబడ్డీ విభాగంలో జిల్లా స్థాయికి ఎంపికయ్యారు.
వాళ్ళు మాకు
వీరందరినీ నర్సీపట్నం ఎంపీపీ సుర్ల రాజేశ్వరి, ఎంపీడీఓ జయమాధవితో పాటు ధర్మసాగరం సర్పంచ్ కన్నీనాయుడు, మాకవరపాలెం మండలం వైస్ ఎంపీపీ దంపతులు ఆర్ లక్ష్మీ శ్రీధర్ తదితరులు, అదేవిధంగా ఫిజికల్ డైరెక్టర్లు, మహిళా పీడీలు లక్ష్మి, సుశీల, బోడపాటి వెంకటలక్ష్మి తదితరులు వీరిని దగ్గరుండి గేమ్స్ అన్ని చక్కగా ఆడించారు.
ఓకేనండి, రైట్. వస్తుంది, వాళ్ళు గెలిస్తే వాళ్ళ ఫోటో వస్తుంది. అర్థమైందా మీకు? మీది ఏ ఊరు? వాళ్ళు మాకవరపాలమేనా? వీళ్ళందరూ ఆడుతున్నారా?
కార్యక్రమాన్ని ముగింపు కార్యక్రమం కావడంతో అధిక సంఖ్యలో ఉత్కంఠభరితంగాను ఉద్వేగంతోనూ ఆడారు.
ఏం ఆడారు?
ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగలేదు. అయితే నేడు ఎమ్మెల్యే, ఆర్డీఓ సమక్షంలో వీరందరికీ నగదు బహుమతులు పంపిణీ చేస్తారని ఎంపీపీ సుర్ల రాజేశ్వరి, ఎంపీడీఓ ఎన్ జయమాధవి విలేకరులకు తెలియజేశారు.
సైజ్ మీద ఉంది కదా, బాగా వస్తుంది.
ఇప్పుడు కబడ్డీ ఆడుతున్న దృశ్యాలను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. ఉత్సాహంగా ఉన్న యువత యువకులను కూడా మీరు చూడవచ్చు. Thank you TV Vizag, me MA Raju.
Match Gudivada versus Makarapalem.
మన ప్రెసిడెంట్ గారు కవర్ చేయండి.
ఆ.
Last 4 minutes.
Narsipatnam 32, Nathavaram 14.
హాయ్ చెప్పండి అందరూ ఒకసారి.
వాళ్ళు రమ్మని తొందరగా ఆడండి.
నా వచ్చే.
ఈ ఫేస్ ఎక్స్ప్రెషన్ దోలే.